అసలు మీరేమనుకుంటున్నారు? దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నిత్యుడా? లేకపోతే పుట్టినవాడా? ఇది చెప్పండి. తర్వాత త్రిత్వ సిద్ధాంతం గురించి కూడా మాట్లాడదాం. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినవాడని భావిస్తున్నారా? అంటే కలగజేయబడిన వాడని భావిస్తున్నారా? లేదంటే సృష్టి ఏ విధంగా అయితే దేవుని చేత కలగజేయబడిందో అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా కలగజేయబడ్డాడా? లేకపోతే నిత్యుడా?
యాహ్! బ్రదర్. మనం దాని గురించి ప్రత్యేకించి BIBLE చెప్పలేదనుకున్నప్పుడు వేరే విషయం గానీ, BIBLE స్పష్టంగా ఉందండి. ఏంటంటే చూడండి, స్క్రీన్ మీద కనపడతా ఉంది వచనము. మనం BIBLEకి ఎప్పుడైనా సరే లోబడి జీవించాలి. BIBLE చెప్పిన దానికి మనం వినాలి. ఓకే. ఇక్కడ యెషయా గ్రంథము 49వ అధ్యాయం 6వ వచనం గనుక గమనిస్తే, నిత్యుడగు తండ్రి అని పేరుంది.
అవును.
యేసుక్రీస్తు వారికి నిత్యుడగు తండ్రి అని పేరుందండి BIBLE ప్రకారంగా. మరి కాబట్టి ఆయన నిత్యుడు కాకపోతే నిత్యుడగు తండ్రి అని ఆయనకు పేరు అనేది రాదు కదా! తర్వాత అలాగే ఆయన దేవునితో సమానుడుగా ఉండకూడని భాగ్యము, సమానుడుగా ఉండకుండా ఆయన మన కోసం దిగొచ్చాడు అని చెప్పి కూడా BIBLE స్పష్టంగా చెప్తుంది.
అవును.
అంటే దేవుడితో సమానుడు అంటే అర్థం ఏంటి? దేవుడు ఎలా అయితే నిత్యుడో ఆ తండ్రి అయిన దేవుడితో సమానుడుగా ఉన్నాడు పరలోకంలో అనేది ఎక్కడ కూడా మనకి BIBLE చూసిన అర్థం అవుద్ది. ఎక్కడ కూడా పరలోకంలో ఈయనకి తక్కువ స్థానం, పరలోకం తండ్రికి ఎక్కువ స్థానం అనే కాన్సెప్ట్ కనపడలేదు. పరలోకంలో తండ్రితో సమానుడుగా ఉన్నాడు అని BIBLE చెప్తూ ఉంది కొత్త నిబంధనలో. పాత నిబంధనలో నిత్యుడగు తండ్రి అని చెప్పి పాత నిబంధనలో ఉంది. రెండు చోట్ల కూడా ఉంది నిత్యుడగు అని. కాబట్టి నిత్యుడు. అయితే ఇక్కడ చాలా కీలకమైన ప్రశ్న ఏంటంటే, పుట్టినవాడు కదా, సో మన సామెతల గ్రంథంలో పుట్టాడని ఉంది కదా, ఇదన్నీ మాట్లాడతారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవడం విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క వాక్కు, తండ్రి యొక్క వాక్కు యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క ప్రతిబింబము, తండ్రి యొక్క మహిమ, తండ్రి యొక్క మొత్తం అన్నమాట ప్రతిబింబము, ఇవన్నీ ఉంటాయి. యేసుక్రీస్తు వారు తండ్రిలో నుండి వచ్చిందే మాట, మన తండ్రిలో వచ్చిందే మాట. కాబట్టి యేసుక్రీస్తు వారు తండ్రిలో వచ్చినటువంటి ఒక మాట. అలాగే యేసుక్రీస్తు వారు తండ్రి ప్రతిబింబం, అంటే తండ్రి అక్కడ నించొని ఉన్నాడంటే తండ్రికి యాజ్ it is గా మనకు కనపడే ఇతను యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క ప్రతిబింబం, అంటే తండ్రి యొక్క ఛాయ, తండ్రి యొక్క ప్రతిబింబము, తండ్రి యొక్క మహిమ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను యేసుక్రీస్తు
కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఉంటది కదా బ్రదర్. ఆయన అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నాడు అని చెప్పి.
యా, అది కూడా రిఫరెన్స్ చూపిద్దాం మనం క్లియర్ గా, ఎందుకంటే ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఒక చిన్నగా తేల్చేస్తాను నేను.
అంటే
ఒకసారి కొలస్సీ 1వ అధ్యాయము.
అవును. కొలస్సీ 1:15లో ఆయన అదృశ్య దేవుని స్వరూపమై ఉండి అని అంటాడు. అంటే మనము తండ్రి అయిన దేవుని యొక్క స్వరూపాన్ని చూడలేము. ఎందుకంటే ఆయన అదృశ్య రూపంలో ఉంటాడు. దృశ్య రూపంగా యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూడగలమంటాడు కదా!
ఇదిగోండి. యా బ్రదర్, అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. అంటే అదృశ్య దేవుని యొక్క స్వరూపం, దేవుడు మనం దేవుని యొక్క స్వరూపమేనా అని చెప్పి చెప్తుంది.
అవును.
అని నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడు ఎన్ని చెప్పినా మన అక్షర రూపంలో చూసి ఏం చేస్తారంటే పుట్టినాడు పుట్టాడు అంటే ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే పుట్టాడు అంటే ఆదాము ఎలా అయితే పుట్టాడో, దేవదూతలు ఎలా అయితే పుట్టారో, అలాగే ఈ సర్వ సృష్టికి సంబంధించినటువంటి మనంగానే ఎలా పుట్టాము, అందరూ ఎలా పుట్టాము అన్నట్టుగా, అలాగే యేసుక్రీస్తు వారు కూడా సపరేట్ గా ఆయన చేయబడ్డాడు, సృష్టించబడ్డాడు అని కాన్సెప్ట్ తో ఆ రకంగా ఆలోచన చేస్తారు.
అవును.
నేను అనేది ఏంటంటే ఇక్కడ బీఓ వాళ్ళే కానీ లేకపోతే ఆ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళు కానీ చెప్పేది ఏంటంటే, వాళ్ళు వాదనలో చాలా వరకు BIBLE తీసుకున్న వచనాలు ఏది పూర్తిగా తీసి పడేయటం లేదు. వాళ్ళు అలా మాట్లాడటం గల కారణాలు ఏంటంటే, వాళ్ళు వాక్యాన్ని వాళ్ళు మాట్లాడటం కొన్ని వాక్యాలు వాళ్ళకి ఆధారంగా కనిపిస్తున్నాయి. నేను అందుకనే పూర్తిగా కాదు,
ఆ వాక్యంలో ఉన్న లోతైన వివరణను వాళ్ళు అర్థం చేసుకోలేకోకున్నారు.
వాక్యాన్ని అక్షర రూపంలో తీసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి భావాన్ని, వాళ్ళకి సంబంధించిన అనుకుంటున్న విధానం ఏదైతే ఉందో, వాళ్ళు ఏదైతే ప్రజెంట్ చేయాలనుకుంటున్నారో ఆ కోణంలోనే ఆ వాక్యాన్ని అర్థం చేసుకుంటున్నారు కాబట్టి, దానికి వాళ్ళు ఆ వాక్యమే ఆధారం అని చెప్పి భావిస్తున్నారు కాబట్టి ఆ విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి ఎగ్జాంపుల్ అంటే వాళ్ళని త్రోసిపుచ్చట్లేదు, కానీ వాళ్ళకి కొంచెం అర్థమయ్యేలా చెప్పాలని చూస్తాను ఎంతవరకు. వాళ్ళు సోదరులే కానీ కొంచెం ఇలాంటి సిద్ధాంతాలు చాలా ఉన్నాయి. వాళ్ళ సోదరులే కానీ కొంచెము మనం వాక్యాన్ని వాళ్ళకి అర్థమయ్యేలా చెబితే చూద్దాం. సిద్ధాంతపరంగా ఎవరు మారే పరిస్థితులు లేరు ఈ రోజుల్లో. అయినప్పుడు కూడా కొంచెం వాళ్ళ కోణంలో వీళ్ళు అర్థమయ్యేలా చెబుదాము. అలా ఆలోచించడంలో వాళ్ళకి కొన్ని వాక్య ఆధారాలు అలా అనిపిస్తున్నాయి కాబట్టి అలా వాళ్ళు మాట్లాడుతున్నారు, తప్పేం లేదు. కానీ దాన్ని అర్థం చేసుకోవటంలో కొంచెం తప్పు ఉంది అనేది నా ఉద్దేశం. నేను చెప్పేది ఏంటంటే కొంచెం సున్నితమైన విషయం. ఇప్పుడు పుట్టడం అంటే కాన్సెప్ట్ ఏంటంటే, యేసుక్రీస్తు వారు మళ్ళీ ఏమంటున్నాడు, ఆయన వాక్కు అదృశ్య దేవుని యొక్క స్వరూపము, అలాగే ఇవన్నీ కూడా చెప్తున్నప్పుడు అవన్నీ పక్కన పెట్టేద్దాం మనం. అవన్నీ పక్కన పెట్టేసేసి ఆయన సృష్టించబడ్డాడు అంటే సపరేట్ గా చేశాడు, సపరేట్ గా ఆయన క్రియేట్ చేయబడ్డాడు, ఆయన అందరిలాగే చేశాడు అని చెప్పి ఆ కోణంలో ఎందుకు ఆలోచిస్తారు? BIBLE ని మీరు గౌరవించాలనుకుంటే, BIBLE లోని అనుసరించాలనుకుంటే, మీరు పాటించేది 100% BIBLE అనుకుంటే, BIBLE లో ఉన్న ప్రతి వచనాన్ని మీరు గౌరవిస్తూ పోవాలి. ఒక వచనాన్ని తీసుకొని ఆ ఒక వచనాన్ని బేస్ చేసుకొని మిగతా వచనాలన్నీ పక్కన పెట్టేస్తాను, ఆ ఒక్క వచనాన్ని బేస్ చేసుకొని నా సిద్ధాంతాన్ని కడతాను, ఆలోచిస్తాను అంటే అక్కడ ప్రాబ్లం వస్తుంది. అందుకని BIBLE స్పష్టంగా ఉన్న వచనం మాట్లాడుతున్న వాక్యం ఏంటంటే, అక్షరము చంపును నీ వాక్య సారాంశము సత్యం అని.
ఆత్మ బ్రతికించును.
వాక్యం యొక్క సారాంశం, టోటల్ కాన్సెప్ట్, BIBLE యొక్క ఉద్దేశాన్ని మొత్తాన్ని మనం తీసుకొని అప్పుడు మనం ఆలోచిస్తే అప్పుడు అన్ని వచనాలకి న్యాయం జరిగే విధంగా ఒక ఆలోచనకు వస్తాం. అంతేగాని ఒక్క వచనాన్ని తీసుకొని మనం ఆలోచన చేస్తే అక్షరం లాగా అది మనల్ని తప్పుదోవ పట్టించే అవకాశాలు ఉంటాయి అన్నమాట. నేనేది ఏంటంటే ఏ వచనం కూడా తప్పు కాదు, మనం అర్థం చేసుకోవటంలో ఎక్కడ పొరపాటు. అందుకే ఇన్ని వచనాలేమో ఇలా చెప్తున్నాయి, ఒక వచనమేమో సృష్టించబడ్డాడని చెప్తుంది, మొదట పుట్టాను ఇలా పుట్టాడని చెప్తుంది. ఇన్ని వచనాలేమో ఆయనే, ఆయనకు స్వరూపం, ఆయనకు దృశ్యం, ఆయనకు అని చెప్తుంది. కాబట్టి ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నాము అనేది ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఒక మంచి కంక్లూజన్కి వస్తాం. నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఇంకా పెద్ద ప్రసంగం అవసరంలా, నేను చెప్పేది ఏంటంటే దేవుడు అదృశ్య దేవుడు గాఢాంధకారంలో ఉన్నాడు అని సొలొమోను గ్రంథంలో ఉంటుంది. సొలొమోను రాసి చెప్పినట్లు గాఢాంధకారంలో తండ్రి అయిన దేవుడు నివసిస్తున్నాడు. గాఢాంధకారం నివసిస్తున్నటువంటి తండ్రి అయిన దేవుడు ఆయన సమీపింపరాని తేజస్సులో, గాఢాంధకారంలో సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగి ఆయన ఒక్కడ మాత్రమే వసిస్తున్నాడు. ఆయన్ని ఎవరు కూడా బయలుపరచలేదు, కుమారుడు మాత్రమే బయలుపరిచాడు. కుమారుడు తండ్రి ఏదైతే చెప్పాలనుకున్నాడో అవన్నీ కుమారుడుతో చెప్తున్నాడు. ఇక్కడ ఆయన కాన్సెప్ట్
గాఢాంధకారమా బ్రదర్?
ఉంది బ్రదర్స్, మనకు ప్రసంగి గ్రంథంలో అక్కడ ఉంటది. నేను చెప్పే విషయం ఏంటి చెప్పేదండి, ఇక్కడ తండ్రి ఏమనుకున్నాడంటే తన కార్యాలన్నీ చేయాలి, ఏం చేయాలని, తన కార్యాలన్నీ తను ఏం చేయాలనుకున్నా ఇవన్నీ కూడా తనంతట తానుగా వెళ్ళి చేయకుండా ఆయన ఇంకొక రూపం తీసుకొని ఆయనే ఇంకొక యేసుక్రీస్తుగా వచ్చి ఆయనే యేసుక్రీస్తుగా ఏర్పాటు చేసుకొని, ఆయనే యేసుక్రీస్తుగా ఏర్పాటు చేసుకొని యేసుక్రీస్తు ద్వారా ఇవన్నీ చేయాలనుకున్నాడు. అందుకే ఆయనే అని పదాన్ని ఎందుకు వాడాను? అప్పుడు ఏమొస్తుంది, యేసుక్రీస్తే తండ్రా అంటారు. అలా కాదు కాదు. ఒకసారి ఆయన సపరేట్ చేసుకున్న తర్వాత, ఆయన తన వాక్కుకి ఒక ఆకారం ఇచ్చిన తర్వాత, ఆయన తన వాక్కుకి ఒక నిర్మాణం ఇచ్చిన తర్వాత, ఆయన తన వాక్కుకి ఒక ఆకారం ఇచ్చిన తర్వాత ఏమవుద్దంటే ఆటోమేటిక్గా ఏమవుద్దంటే సృష్టించిన పదం అని వాడతాం. అంటే సృష్టించిన అంటే మనం మనుషులను ఎలా సృష్టించాడు, మట్టితో చేసి తన వాయువు ఊదాడు, ఇది మనుషుల సృష్టి. జంతువులకు వచ్చేసరికి వాటిని వేరేగా, పక్షుల్ని వేరేగా, ఇలాగా కాదు కదా, అది వేరు, ఆ సృష్టి వేరు. దీన్ని కూడా సృష్టి అని మాట్లాడతారు, కానీ ఆ సృష్టి వేరు, ఈ సృష్టి వేరు. యేసుక్రీస్తు వారు సపరేట్ గా ఆయన అటు పలికి అటు కలుగు ఇటు కలుగు అంటే కలకల, ఆయనలోని అంశ, ఆయనలోని అంశ అంటే ఆయనలో నుండి ఒక అంశ తీసుకొని యేసుక్రీస్తు వారు చేసుకున్నాడు. యేసుక్రీస్తు వారు ఏంటంటే దేవుని యొక్క మాట, దేవుని యొక్క ప్రతిబింబము, దేవుని యొక్క మహిమ, దేవుని అదృశ్య దేవుడు, అదృశ్య దేవుని యొక్క స్వరూపము, ప్రతిబింబము, ఇవన్నీ దేవుని యొక్క శక్తి.
దేవుని శక్తి బ్రదర్,
ఓకే, ఆయనలోని అంశ. ఇప్పుడు ఆయనలో నుండి ఒక భాగాన్ని తీసుకుని ఆయన, ఒకసారి బ్రదర్ కొంచెం ఆగండి, కొంచెం ఆగండి.
బ్రదర్.
ఇప్పుడు ఇది జనాలకి చాలా కన్ఫ్యూజన్ అయ్యే విషయం. నేను చాలా క్లియర్ చెప్తా, మీరు ఎందుకు ఈయన నిత్యుడు, యేసుక్రీస్తు వారు ఎందుకు నిత్యుడు అంటాము, మనం ఎందుకు నిత్యులం కాదు, ఇవన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయి. ఆయనలో నుండి తీసుకున్నప్పుడు, ఆయనలో ఒక భాగాన్ని తీసుకున్నప్పుడు, ఆయనలో నుండి ఏర్పాటు చేసుకున్నప్పుడు అది ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆయనే ఈయనగా అవుతాడు. ఒక అవతారం కింద మాట్లాడొచ్చు, అంశ కింద మాట్లాడొచ్చు. ఇంకా బాగా అర్థం అవ్వాలంటే మానస పుత్రుడు అనే అంశం తీసుకోవచ్చు, అవతారంగా తీసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే ఆయనే ఈయనగా వచ్చాడు, ఆయనే ఈయనగా వచ్చాడని వస్తుంది. అయితే సపరేషన్ అయిన తర్వాత, సపరేషన్ అయిన తర్వాత సపరేషన్ అయిపోయాడు. ఈయనకి సపరేట్ గా యేసుక్రీస్తు పేరుంది, యెహోవా పేరు కూడా ఉంది. ఓకే, అలాగే తండ్రి వేరుగా ఉన్నాడు, కుమారుడు వేరుగా ఉన్నాడు, తండ్రి యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు వేరుగా ఉన్నారు. ఈ ముగ్గురు వేరు గమనించాలి. అంటే ఆయనలో నుండి, ఇప్పుడు దేవుని ఆత్మ అంటే ఆయనలో నుండి ఆత్మ, యేసుక్రీస్తు అంటే ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క ప్రతిబింబము. వీళ్ళు సపరేషన్ గా అంటే సపరేషన్ అయ్యారు తప్ప కొత్తగా క్రియేట్ చేయబడ్డ వాళ్ళు కాదు. కొత్తగా క్రియేట్ చేయబడితే అది నిత్యుడు కాదు. కొత్తగా క్రియేట్ చేయబడితే ఇప్పుడు మనం ఒక వస్తువు ఫోన్ తయారు చేస్తాం, లేకపోతే ఏదైనా తయారు చేస్తాం, అది కొత్తగా చేసి ఉంది. అట్లా కాకుండా నాలో నుండి ఒక భాగాన్ని తీసుకుని సపరేట్ చేసుకున్నప్పుడు అప్పుడు ఏంటి, కొత్తగా క్రియేట్ చేసినట్టు అవ్వదు. నేనే అట్లా వచ్చాను అనమాట. దాన్ని అర్థం చేసుకోవాలి. దాన్ని బాగా అర్థం చేసుకుంటే నేనే యేసుక్రీస్తుగా వచ్చాను, అందుకని యెహోవా అని పేరు. ఆయన కూడా ఈయన పేరు యెహోవా, ఆయన పేరు యెహోవానే, ఈయనే ఆయనగా వచ్చాడు. ఓకే, ఇప్పుడు వచ్చాడు. ఇప్పుడు ఏమంటారు వీళ్ళు అక్కడ, వీళ్ళకి మన బిఓఐ వాళ్ళకి కోపం వచ్చింది ఎక్కడంటే, బిఓఐ వాళ్ళకి కొత్తగా ఈ సిద్ధాంతాన్ని కనిపెట్టడానికి, లేకపోతే బిఓఐ వాళ్ళే కాదు, అంతకుముందు ఇప్పుడు చెప్పారు కదా ఎవరెవరో ఎప్పుడు జరుగుతుంది గొడవ అన్నారు కదా. ఎవరైనా చెప్పేది ఏంటంటే ఈ త్రిత్వం సబ్జెక్ట్ లో యెహోవా తండ్రే కుమారుడుగా వచ్చాడు, యెహోవానే యేసుక్రీస్తుగా వచ్చాడు అనేసరికి అంత ఈజీగా అనేస్తున్నారు. కానీ మరి ఆయన ఆయనకే ప్రార్థన చేసుకున్నాడా? యెహోవానే మళ్ళీ కుమారుడుగా వచ్చేసి, అంటే ఆయనే యేసుక్రీస్తే యెహోవా అంటే యేసుక్రీస్తే మళ్ళీ ఆయనకు ఆయన ఎలా ప్రార్థన చేసుకుంటాడు? వేరే కనపడుతున్నారు కదా, ఈయన కొన్ని విషయాలు తెలియవు కదా, ఆయన కొన్ని విషయాలు తెలుసు కదా, అలాగే ఈయన స్థితి వేరు కదా, ఆయన స్థితి వేరు కదా, ఈయనకు సంబంధించిన పవర్స్ వేరు కదా, ఆయన పవర్స్ వేరు కదా, ఈయన వేరు ఆయన వేరు, కొన్ని ఈయనలో కొన్ని విషయాలు కనపడుతున్నాయి కదా, తక్కువ కనపడుతున్నాయి కదా, ఆయనలో ఎక్కువ కనపడుతున్నాయి కదా. ఇవన్నీ క్వశ్చన్స్ రీజన్ ఏంటంటే ఎప్పుడైతే యెహోవానే యేసుక్రీస్తుగా వచ్చాడు, యేసుక్రీస్తు యెహోవానే అని ఎప్పుడైతే దాన్ని మాట్లాడారో ఆటోమేటిక్ గా వాళ్ళకి ఆ విధంగా తీసుకున్నారు. ఇక్కడ దాన్ని విడగొట్టుకోవాల్సింది ఏంటంటే, అందుకే త్రిత్వం సిద్ధాంతంలో కూడా 2-3 రకాల వాదనలు ఉన్నాయి. త్రిత్వం సిద్ధాంతం కూడా ఒక రకమైన వాదన లేదు.
జన్మ పాపం కాన్సెప్ట్ లో కూడా 2-3 రకాల వాదనలు ఉన్నాయి నేను గమనించింది. అలాగే త్రిత్వం కాన్సెప్ట్ లో కూడా ఒక వాదన లేదు, 2-3 రకాల వాదనలు ఉన్నాయి. తండ్రే కుమారుడు, కుమారుడే తండ్రి అనేది ఒక వాదన. లేదు తండ్రే ఒక అవతారంగా తండ్రి దేవుడు 3 అవతారాలు తీసుకుని తన పని చేసుకుంటున్నాడు, దేవుడే మూడు సబ్జెక్ట్స్ గా విడిపోయి చేస్తున్నాడు అనేది ఇంకొక వాదం. ఇది కూడా త్రిత్వమే. యెహోవానే యేసుక్రీస్తుగా వచ్చాడు, అది త్రిత్వమే. ఈ త్రిత్వంలో 2 రకాలు ఉన్నాయి, గమనించాలి. ఇక్కడ త్రిత్వంలోనూ 2 రకాలు ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే తండ్రి ఏం చేయాలనుకున్నా కూడా కుమారుడు ద్వారా చేయాలని చెప్పి ఒక తయారు చేసుకొని దాని ద్వారా చేసుకోవాలని చెప్పి ఆయనే యేసుక్రీస్తుగా ఏర్పాటు అయ్యాడు. అప్పుడు ఆయనలో నుండి తీసినప్పుడు ఈయనలా నిత్యుడు, ఆయన అలా నిత్యుడు. ఈయనలోని అంశే కాబట్టి, ఈయన యొక్క అవతారం కాబట్టి, ఈయనే ఆయనగా వచ్చాడు కాబట్టి ఈయనకి ఎన్ని పవర్స్ ఉంటాయో ఆయనకి అన్ని పవర్స్ ఉంటాయి. ఈయనకి ఆయనకి సమానంగా ఉంటది. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు కూడా. అయితే మరి బైబిల్లో ఒక విషయం అది సృష్టించబడటం ఏంటంటే ఈయన సపరేషన్. అందుకని మొదటి వాడంటే మళ్ళీ పుట్టాడు, స్టార్టింగ్ పాయింట్ ఉంది కాబట్టి దేవుడు కాదు. ఈ పదాలు వెళ్ళబకండి. మళ్ళీ చెప్తున్నాను, స్టార్ట్ అయ్యాడు అంటే ఆయన ఈయనగా స్టార్ట్ అయ్యాడు అంటే అది ఫస్ట్ పాయింట్ కింద తీసుకోవాలి, అంతే తప్ప ఇప్పుడు మళ్ళీ ఈయనకి దేవుడు కాదు, ఫస్ట్ పాయింట్ ఉంది ఈ పద అట్లా ఒక్కరంగా ఆలోచించకండి. ఆయనే ఈయనకు వచ్చినప్పుడు ఈయనకి స్టార్టింగ్ పాయింట్ అంటే ఆయనలో ఉన్న వచ్చినప్పుడు స్టార్టింగ్ పాయింట్ ఎలా అవుద్ది? అలా కాదు. ఈయన ఇంకొక అవతారం తీసుకుని వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మొదటి వాడు. ఎప్పుడైనా గమనించండి, మొదటి వాడిని కాన్సెప్ట్ అంతా మాట్లాడేది యేసుక్రీస్తు వారికి. కొంచెం మనం మా ఐదు రోజుల అభిప్రాయం కాదంట్లా, కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి త్రిత్వ సిద్ధాంతాన్ని. నేనేది ఏంటంటే మొదటి వాడు అల్ఫా ఓమేగా ఈ కాన్సెప్ట్ అంతే. అయితే తండ్రి అనే దేవుడికి ఉన్నవాడు అనువాడు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఈ కాన్సెప్ట్ అంతా వేరవుతుంటది. నేనేది ఏంటంటే యేసుక్రీస్తు వారు నిత్యుడే, తండ్రిలో నుండి వచ్చిన వాడు కాబట్టి నిత్యుడు. ఓకే, అలాగే సరే పవర్స్ తక్కువ ఉన్నాయా అంటే పవర్స్ తక్కువ ఏమి ఉండవండి, ఎందుకంటే తండ్రితో సమానుడు నిత్యుడు అని BIBLE చెప్తుంది. అలాగే పవర్ సపరేషన్ కాదు, యేసుక్రీస్తు వారు వచ్చిన పని వేరు, యేసుక్రీస్తు వారు నియమించబడ్డ విధానం వేరు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆ పరిధిలో ఉంటూ తండ్రికి లోబడి ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆ పరిధిలో ఉంటూ ఆయనకు లోబడి ఉంటాడు. అలాగే తండ్రే కుమారుడు విషయంలో నా దేవా అని చెప్పి తండ్రిని గొప్ప చేస్తుంటాడు. అలాగే యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుడిని గొప్ప చేస్తుంటాడు. ఒకరినొకరు గొప్ప చేసుకుంటూ ఎవరి పనిలో వాళ్ళు ఉంటూ మిగతా పని నాకు సంబంధం లేదు, నాకు తెలియదు, అది తండ్రి పని నాది కాదు అని చెప్తే అంత మాత్రాన, ఇప్పుడు నా కుమారుడు ఉన్నాడండి, నా కుమారుడు ఉండి ఏమంటున్నాడంటే నా గురించినటువంటి విషయాలు నేను తీసుకునే నిర్ణయాలు ఏవైతున్నాయో వాటి గురించి నా కుమారుని అడిగారు. అడిగినప్పుడు నాకు తెలియదు, నాకే తెలుసు అన్నాడంటే అర్థం ఏంటి? నా కుమారుడు నా పరిధిలో, ఆయన పరిధిలో ఆయన ఆలోచిస్తున్నాడు. అదే చెప్పాను, అందుకే యేసుక్రీస్తు వారు యువరాజుగా ఆయన పరిధిలో ఆయన ఉన్నాడు. తండ్రి పరిధిలో తండ్రి ఉన్నాడు. అంటే ఎవరి పరిధిలో వాళ్ళు ఉన్నంత మాత్రాన తక్కువైనట్టు కాదు. అదే చెప్పాను. అందుకనే త్రిత్వంలో ఇంకొక వాదం వచ్చింది ఏంటంటే, ఎవరి పని వాళ్ళు చేస్తారు. దేవుడు కుమారుడుగా, దేవుడు తండ్రిగా, దేవుడు పరిశుద్ధాత్ముడుగా, ముగ్గురుగా దేవుడు తమ పని తను చేస్తున్నాడు అనేది త్రిత్వంలో ఇంకొక భాగం వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైతే తండ్రే కుమారుడు, కుమారుడే తండ్రి అన్నప్పుడు ఎలా ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటారు, ఎక్కడ శక్తి తక్కువలో కనపడుతుంది, ఎక్కడ ఎంత వస్తుంది కాబట్టి అని చెప్పి దాన్ని త్రోసిపుచ్చుతూ త్రిత్వంలో ఇంకొక సిద్ధాంతం వచ్చింది ఏంటంటే తండ్రి మూడు పాత్రలు తీసుకున్నాడని ఇంకొక సిద్ధాంతం త్రిత్వంలో వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఈ రకమైన గొడవ జరగటం వల్ల. నేను చెప్పేది ఏంటంటే, ఓకే, దేవుడు మూడు విధాలుగా వర్క్ చేసుకుంటున్నాడు. తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్ముడుగా. ఫస్ట్ తండ్రి కుమారుడు చేసుకున్నాడు, తండ్రి యొక్క ఆత్మ పరిశుద్ధాత్ముడా. ఇలాగా ఇప్పుడు వాళ్ళలో వచ్చిన వాళ్ళు నిత్యులు. అలాగే తండ్రికి ఎంత పవర్స్ ఉంటే కుమారుడు అంతే. BIBLE ఎప్పుడు కూడా యేసుక్రీస్తు వారు సర్వ నిత్య బలవంతుడైన దేవుడు, యేసుక్రీస్తు వారికి సర్వాధికారం ఉంది, ఇయ్యబడింది అంటున్నారు. ఇయ్యబడటం కాదు, అంటే ఏ విషయంలో ఇయ్యబడింది అంటే ఏంటి? తీర్పు తీర్చాలి. తీర్పు తీర్చాలంటే యేసుక్రీస్తు వారు రాజు అవ్వాలి. రాజు అయిన తర్వాత తీర్పు, ప్రకటన గ్రంథం ప్రకారంగా సర్వభూమి అంతమైన తర్వాత తీర్పు తీర్చాలి. తీర్పు తీర్చాలంటే సర్వాధికారం కుమారుడు రాజు అవ్వాలి. రాజు అయిన తర్వాత ఆయన డెసిషన్స్ అంతా ఆయనకు ఉంటాయి. అప్పుడు రాజు చేయాలి దేవుడు తండ్రి. కాబట్టి ఇది ఈ కోణం అంతా మనం బాగా అర్థం చేసుకోగలిగితే చక్కగా అర్థం అవుద్దండి. అంతేగాని గజిబిజి గందరగోళం చేసేసుకొని అంటే ఏం అర్థం కాదు. ఇప్పుడు కూడా అర్థం అయ్యి ఉండదు, ఏ మాత్రం కూడా కొంచెం కూడా అర్థం అయ్యి ఉండదు. ఎందుకంటే వాళ్ళు మైండ్ లో ఒకటి ఫిక్స్ అయ్యారు. వాళ్ళ మైండ్ లో ఒకటి ఫిక్స్ అయిన తర్వాత ఇంకా వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు అనమాట. BIBLE ఎన్ని వచనాలు ఉన్నా సరే వాళ్ళు వినరు. దేవుడు యేసుక్రీస్తు నిత్యుడని ఉన్నా వినరు, అలాగే యేసుక్రీస్తు సర్వాధికారం ఉందన్నా వినరు, అలాగే యేసుక్రీస్తు తండ్రితో సమానుడుగా ఉన్నాడని వినరు. మరి ప్రకటన గ్రంథం, మనకు ప్రకటన గ్రంథంలో తండ్రితో సమానంగా అందరూ చూశారని చెప్పినా వినరు. వీళ్ళు మాత్రం తక్కువగా చూస్తారు. వీళ్ళు మైండ్ లో ఫిక్స్ అయ్యారు కాబట్టి ఆ దాంట్లో బయటకు రానంత కాలం వాళ్ళు దాంట్లోనే ఉంటారండి. యా, ఇప్పుడు.